అఖండ లాంటి బిగ్గెస్ట్ హిట్, Balayya Babu గారు ఆ పవర్ని చూసాం, ఆ శివుడిని చూసాము. యా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ నేను 2 రోజుల ముందరే చూశాను. అశ్విన్ గ్రౌండ్లో చూపించాడు. డైరెక్టర్ అప్సర్ గారికి, మహేశ్వర్ రెడ్డి గారికి, దిగింగ గారికి అండ్ కెమెరామ్యాన్ గారికి, శివేంద్ర గారు కెమెరామ్యాన్ అండ్ వీడు అశ్విన్కి బెస్ట్ విషెస్. <laughs> అంటే టాలెంట్ మాత్రం ఉంటే సరిపోదు, టాలెంట్తో పాటు ఒక కసి ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందరూ చాలామంది టాలెంటెడ్ యాక్టర్స్ ఉంటారు, కంపోజర్స్ ఉంటారు, కెమెరామ్యాన్స్ ఉంటారు, బట్ ఆ ఒక కసి ఉంటేనే అది will achieve the point. వీడికి అసలు ఆ కసి ఒళ్ళంతా ఉంది. కసిగాడు సింగిల్ కొట్టి ఇవ్వరా నేను ఆడతాను రా బ్యాటింగ్ అంటే ఎవడే ఆడే కొట్టాలి, ఆడే గెలవాలి, విన్నింగ్ షాట్ వాడే కొట్టాలి అని వాడికి అసలు ఆ పంతం అది అన్న దగ్గర నుంచి వచ్చిందా లేకపోతే వాడికి ఎలా పుట్టినప్పటి నుంచి ఉందా. All I wish only one thing for Ashwin is ఆడు బాల్ ఎలా బాడతాడో బాక్స్ ఆఫీస్ని కూడా అలా బాదాలి అది. So I wish him all the very best because చాలా మంచివాడు, చాలా వెరీ ప్యూర్ ఫెలో. అందుకే వాడి కోసం పొద్దున ఇలా పడి భాష పొద్దు నుంచి 20 కాళ్ళు చేసినాను, ఇంకొక కాల్ చేసింటే బ్లాక్ చేసేవాడిని. సావదొబ్బాడు పొద్దున్న నుంచి రా రా బయలుదేరావు బయలుదేరావు. సరే ఓకే, వెరీ హ్యాపీ. వికాస్ ఈ సినిమా కంపోజర్, ఫేమస్, మాకు వెరీ లెజెండరీ కీబోర్డ్ ప్లేయర్ ఉన్నారు చిన్న గారు అని వాళ్ళ అబ్బాయి, వెరీ బడ్డింగ్ కంపోజర్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది తన వర్క్. ముందర సాంగ్ కూడా నేను ఒక సాంగ్ లాంచ్ చేశాను, చాలా ఫెంటాస్టిక్గా ప్రోగ్రామ్ చేశాడు, చాలా కొత్తగా ప్రజెంట్ చేశాడు. శివుడు అంటే అది ఒక ఫీలింగ్ అండి, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేదు, ఆ శివుడు చేపిస్తాడు. So that will work. అఖండ నేనేదో చేశాను నేను చెప్పలేదు, నేను I prayed very hard for Shiva, he made it happen అంతే. అది మళ్ళీ చేస్తామో తెలియదు, సో మళ్ళీ చేస్తున్నా అది ఒక ప్రేయర్ వల్లే అవుతుంది. సో ఇది మన కష్టం కాదు, అందరిది. అంటే దేవుడిని నమ్మారు, సో డెఫినెట్గా గెలుస్తారు. సో వీడి బర్త్డే రోజున ఈ సినిమా రిలీజ్ అవుతుంది, August 1. So అసలు ఎంత డీపర్గా లాస్ట్ 15 డేస్గా వీడు పడే కష్టం నేను చూస్తున్నాను. మ్యాచ్ వీడు బోల్డే అవ్వడు జనరల్గా, వెరీ రేర్గా బోల్డ్ క్యాచ్ ఇస్తాడు, బోల్డ్ అవ్వడు. 2 సార్లు బోల్డ్ అయిపోయాడు. ఏంట్రా అంటే సినిమా రిలీజ్ బా, సినిమా రిలీజ్ అయినాడు. సరే ఓకే, స్ట్రెస్ రిలీఫ్ కోసం వస్తాడు డైలీ సాయంత్రం మ్యాచ్కి వచ్చేసి పాపం చాలా కష్టపడుతున్నాడు. సో విష్ అశ్విన్, వాడికి చాలా పెద్ద హిట్ రావాలి ఈ సినిమా, ఈ హోల్ టీమ్కి మంచి సక్సెస్ ఇవ్వాలి. ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నారు, సో సార్కి కూడా ఒక పెద్ద సక్సెస్ రావాలి. అయినా ఇలాంటి సినిమాలు చాలా ప్రొడ్యూస్ చేయాలి.
అప్సర్ గారికి మంచి అవకాశాలు రావాలి. And fantastic team, and wishing Digangana గారు కూడా వెరీ హ్యాపీ, అంటే సక్సెస్ఫుల్ ఫిలిం, ఆవిడకి మంచి సక్సెస్ రావాలని I wish the whole team very good success. Thank you.
Thank you Thaman గారు. థమన్ గారు, అఖండ ఫిలిం డెఫినెట్గా ఆ పవర్ని మేము విట్నెస్ చేసాము స్క్రీన్ మీద. కానీ అది కంపోజ్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ ఆ పార్ట్, ఆ శివుడిది అది వచ్చినప్పుడు, సో మీరు ఆ పవర్ని ఫీల్ అవ్వడం జరిగిందా? ఏం జరిగింది అసలు?
మాకు పవరే బాలయ్య అండి, బాలయ్య గారు. ఆయన, నేను ఒకటే ఊహించాను, వీళ్ళు కోవిడ్ టైంలో ఆ సినిమా ఎలా తీశారు, అంత డస్ట్లో ఆయన ఎలా, ఆయన బాలయ్య గారి ఏజ్కి ఇలా ఎలా వీళ్ళు ఆ సినిమాని పట్టుకు తీసుకొచ్చారు. కరెక్ట్గా కోవిడ్ టైం మొత్తం షూట్ చేశారు ఆయన. నాకు ఆ సినిమా చూస్తే నాకు ఫస్ట్ భయం వచ్చిన తర్వాత ఏడుపు వచ్చింది. సో ఎలా ఒక బాలయ్య గారు ఇలాంటి కష్టమైన సినిమాని ఎలా ఆయన ఒక భుజాన్ని మీద మోసుకొచ్చారు. సో ఆయన కష్టాన్ని గుర్తించాం అంతే. సో అది చాలా కష్టం అండి ఆ సినిమా చేయడం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు బోయపాటి గారు అండ్ బాలయ్య గారు ఫర్ మేకింగ్ it. చాలా కష్టం.
సో అలాగే ఇండస్ట్రీలో శివుడి పాత్ర పోషించాలి అంటే ఏ హీరో చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
బాలయ్య బాబు గారు అండి, అసలు ఆయనకి తిరిగే లేదండి. అది అంటే ఏ దేవుడి పాత్ర అయినా ఆయన అలా తీసుకొచ్చేస్తారండి. అంటే మనం దీన్ని ముందర ఏంటి, ఆ సినిమా కూడా రాముడి సినిమాలో కూడా చూసాం, సో శ్రీరామరాజ్యంలో కూడా చూసాం. అది అంటే అండి, అంటే వాళ్ళ ఫ్యామిలీలోనే ఆ పవర్ ఉంది అనుకుంటా. సో ఏ దేవుడు వేషం వేసినా they are taking up. So Balayya గారు కూడా వెరీ స్పిరిచువల్. సో ఆయన very very spiritual person. So అంతే అండి.
బాలయ్య బాబు గారు వేస్తే బాగుంటుందన్నమాట ఆ పాత్ర. సో thank you Thaman గారు, thank you so much.